Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము ప్యూర్ రెడ్ సాయిల్ ఐదు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే తాడూరు మండల్, నాగర్ కర్నూలు డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. టోటల్గా ల్యాండ్ వచ్చేసి స్క్వేర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెనక చెట్లు కనిపిస్తున్నాయి కదా, పెద్ద చెట్లు. అక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ జొన్న చేను ఉంది కదా, అక్కడ వరకు మొక్క చేను ఏదైతే ఉందో అక్కడ వరకు ఉంటుంది అనమాట ఈ ల్యాండ్. అందులో ఒక బోర్ ఉంది, వాటర్ వస్తున్నాయి ఫుల్. అలాగే చేనుకి Drip System కూడా వేశారు వీళ్ళు, మిరప చేను వేశారు కదా. ఇది రెడ్ సాయిల్ ప్యూరు. రోడ్ వచ్చేసి మనకు డాంబర్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. అండర్స్టాండింగ్ రోడ్ అనమాట. అంటే పొలాలు ఉన్న వాళ్ళందరూ అండర్స్టాండింగ్లో వెళ్ళడానికి చేసుకున్న రోడ్ అనమాట ఇది. మనకు హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, ఓఆర్ఆర్ నుంచి ఎనభై తొమ్మిది కిలోమీటర్లు, కడ్తాల్ నుంచి అరవై ఐదు కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, తిరుపతి హైవే నాగర్ కర్నూలు రోడ్డు తాడూరు మండలం నుంచి మనకు ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. డాంబర్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. వీడియో కూడా పూర్తిగా చూస్తేనే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది అర్థమవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ property video, property documents, location ఇవన్నీ వాట్సాప్లో షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. మనం మీ ఛానల్లో ప్రమోషన్ చేస్తాము తొందరగా అమ్మడానికి. Thank you thank you for watching this video.